హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. మామూలుగా మనం సున్నుండలు ఉద్దిపప్పుతో చేస్తూ ఉంటాం కదా, ఇవాళ కాస్త డిఫరెంట్గా పెసర్లతో సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా హెల్తీగా ఉంటాయి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నేను ఇలా ఒక కప్పుతో ఒక కప్పు పెసర్లు తీసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలి.
హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పప్పు పైన మాత్రం వేగి లోపలంతా పచ్చిగా ఉంటుంది. అందుకని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పులు లోపలి వరకు వేగేలాగా చూసుకోవాలి. అప్పుడు సున్నుండలు మంచి టేస్టీగా ఉంటాయి.
గింజ లోపలి వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి.
తర్వాత తిరిగి అదే ప్యాన్ను స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక అరకప్పు ఉద్దిపప్పును తీసుకోవాలి. ఇక్కడ పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా పొట్టు తీసేసిన పప్పు అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను పొట్టు తీసిన పప్పు వేసుకుంటున్నాను. దీన్ని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. వేగేటప్పుడు కూడా మంచి వాసన వస్తుంది ఇవి బాగా వేగాయి అంటే. ఇలా బాగా వేగితేనే సున్నుండలు రుచి బాగుంటాయి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు మాడిపోకుండా ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా పెసర్లలోకి వేసుకోవాలి. తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులోనికి ఈ పెసర్లు ఉద్దిపప్పు రెండు కలుపుకున్నాం కదా, వాటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే పిండి మిషన్లో ఇచ్చైనా వీటిని ఆడించుకోవచ్చు. ఇలా తక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇవి కాస్త నలిగిన తర్వాత ఇందులో ఒక 3 యాలకులు వేసుకుంటున్నాను.
ఇలా కాస్త బరకగా అయిన తర్వాత ఇందులో ఒక 3 యాలక్కాయ ముక్కలు వేసుకొని తిరిగి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
యాలకులు ముందే అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత తిరిగి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి బాగా మెత్తగా వచ్చేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను.
ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి
మనం ఉద్దిపప్పు పెసరపప్పు కలిపి 1.5 కప్పు తీసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగా 1.5 కప్పు ఉంటుంది.
ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని తిరిగి గ్రైండ్ చేసుకోవాలి.
సైజు పెద్దది బౌలు, అంత బెల్లం తీసుకున్నాను.
ఆఫ్ కాసేపు.
తర్వాత దీన్ని తిరిగి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బెల్లం అనేది మనం స్వీట్ తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా తగ్గించుకోవచ్చు. ఇక్కడ నెయ్యి వేస్తాం కాబట్టి కాస్త బెల్లం తగ్గించుకుంటే బాగుంటుంది. కానీ పిల్లలు స్వీట్ ఎక్కువగా ఉంటే ఇష్టపడతారనేసి నేను కాస్త ఎక్కువగానే వేసాను. తర్వాత ఇందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. దీన్నంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. పిండి కాస్త పొడి పొడిగా ఉన్నట్లయితే ఇంకొంచెం నెయ్యి వేసుకొని చేసుకునేటట్లు వీలుగా ఉండేటట్లుగా దీన్ని మెత్తగా కలుపుకోవాలి. బెల్లం వేస్తాం కాబట్టి ఉండ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా డిఫరెంట్గా పిల్లలకు చేసి పెడుతూ ఉంటే ఇష్టంగా తింటారు. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా పెసర్లతో కూడా తయారు చేసి పెట్టవచ్చు, చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా ఈ పెసర్లలో ప్రోటీన్స్, విటమిన్స్ అధికంగా ఉంటాయి, కాల్షియము అధికంగా ఉంటాయి కాబట్టి ఇలా హెల్తీగా ఉంటుంది. హెల్తీ ఫుడ్ పెట్టామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. బయట కొనే ఫుడ్స్ బదులు ఇలా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలకు కూడా ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. చూసారుగా పెసర్లతో సున్నుండలు ఎలా తయారు చేయాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఆ ఉండలు చేసి పెట్టుకొని 20 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చూసారుగా సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం support my channel. Thanks for watching my video.